మెదక్ జిల్లా శివంపేట మండలంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, కస్తూరిబా గాంధీ విద్యాలయాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా శివంపేట మండలంలో దవాఖానలోని ఓపీ రిజిస్టర్ను తనిఖీ చేశారు. ప్రతి నెల ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటళ్లలో అవుతున్న ప్రసవాలపై వివరాలు జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. గర్భిణీలు ప్రభుత్వ దవాఖానలకు వచ్చేలా అవగాహన కల్పించాలని వివరించారు. ఆసుపత్రిని ఎల్లవేళలా పరిశుభ్రంగా ఉంచాలని, వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉంటూ అందుబాటులో ఉండాలని అన్నారు. వార్డులను కలెక్టర్ సందర్శించి రోగులను పలకరించారు.
ఈరోజు శివంపేట్ మండల్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి రావడం జరిగింది. సో దీంట్లో మనం చూసినట్టయితే కూడా అందరు డాక్టర్స్ అందరు కూడా అవైలబుల్ ఉన్నారు. సో పారామెడికల్ స్టాఫ్ అందరు కూడా అవైలబుల్ ఉన్నారు. సో మన జిల్లా వ్యాప్తం కూడా మనం చూసినట్టయితే ఒక మంచి పరిణామం అంటే అన్ని పిహెచ్సిస్ కూడా మన జిల్లాలో సో అందరు డాక్టర్స్, మెడికల్ ఆఫీసర్స్, వాళ్ళ పారామెడికల్ స్టాఫ్ అందరు కూడా టైంకి హాజరవుతూ ఉన్నారు. సో మనము అది ఎన్షూర్ చేసుకోవడానికి కూడా అన్ని పిహెచ్సిలలో కూడా సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్టడం జరిగింది. సో డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి కూడా ఎవరెవరు ఏ ఏ టైంకి వస్తూ ఉన్నారు, అదేవిధంగా ఫీల్డ్కి ఎవరెవరు వెళ్తున్నారు, ఆ ఫీల్డ్లో కూడా వాళ్ళు ఏమేమి వర్క్ చేస్తున్నారు అని మొత్తం ఇవన్నీ కూడా మానిటర్ చేయడం వల్ల సో మనకి ఎఫిషియన్సీ అనేది పెరిగింది. అదేవిధంగా పబ్లిక్కి మనము బెటర్ సర్వీస్ డెలివరీ చేయడానికి కూడా డాక్టర్స్ అందరు కూడా ముందు రావడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా మంచి సర్వీస్ ప్రజలకు ప్రొవైడ్ చేయాలని కూడా వాళ్ళందరూ. సో ఇంకా కూడా మెరుగుపరచడానికి ఇంకా ఏమేమి చేయాలనేది కూడా మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం. సో ప్రభుత్వం తరఫున ఇప్పుడు ఎవరైతే ఇన్పేషెంట్స్ ఉంటారో, సో అవుట్ పేషెంట్స్కి మనం మంచి సర్వీస్ ఇవ్వడమే కాకుండా ఇన్ పేషెంట్స్కి కూడా ఇంకా బెటర్ సౌకర్యం ప్రొవైడ్ చేయడానికి సో బెడ్స్ కానివ్వండి, బెడ్షీట్స్ కానివ్వండి, సో టాయిలెట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంకా మెరుగుపరచడానికి కూడా అవన్నీ కూడా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం. సో ఈరోజు మన శివంపేటలో ఆరోగ్య మహిళా క్లినిక్ కూడా వాళ్ళు ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. సో ఇందులో కూడా ఒక 25 మంది మహిళలు కూడా పార్టిసిపేట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళకి టెస్టులన్నీ కూడా చేసి ఇంకా అవసరమైన వాళ్ళని రిఫర్ చేసి వేరే వాళ్ళకి అంతా కూడా ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతిసారి ఎప్పుడైతే ఆరోగ్య మహిళ ఇక్కడ మన మండల హెడ్ క్వార్టర్లో చేస్తూ ఉంటామో, ఇప్పుడే డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, ఒక క్లస్టర్ లాగా తీసుకొని సో మన మండల హెడ్ క్వార్టర్లో ఉన్న మహిళలే కాకుండా దూరంలో ఉన్న ప్రాంత మహిళలకు కూడా ఈ సౌకర్యం అందించే విధంగా క్లస్టర్ లాగా తీసుకొని ఫస్ట్ ప్రిలిమినరీగా అక్కడ ఆశా ఏఎన్ఎం వాళ్ళే ప్రిలిమినరీగా టెస్టింగ్ చేసుకొని.